హాయ్ అండి అందరికీ. మా అత్తకి పండు నొప్పి అంటే hospital కి తీసుకెళ్తున్నాము.
మాయమ్మ ఇది మాయమ్మ ఫస్ట్ టిప్పు కంటే మాయమ్మ ఇది.
మా బావ చూడండి ఎంత వెటకారం చేస్తున్నాడు.
కాదు నాన్న, ఏమంత ప్రేమలో పోతున్నావు? మీ అమ్మ పండు వీకించుకుంటుందనే మ్యాగీ చేసుకోవాలనే.
మ్యాగీ చేసుకోవాలి.
Bye bye.
Bye మా.
బాగా పండు వీకించుకొని రమ్మ.
రెండు కాకపోతే నాలుగు బిగించుకోండి, ఏం కాదు.
క్లోజప్ ప్యాడ్ ఇచ్చింది, మళ్ళీ ఇచ్చేది క్లోజప్ ప్యాడ్.
hospital పేరు కావేరి అంట. ఒక్కసారి మా అత్తకు పండు పీకితే అప్పుడు కావేరి, యమున, సరస్వతి అన్ని నదులు పారేస్తాయి మా అత్త కంట్లో నుంచి. అయ్యో అత్త, ఎందుకు hospital కి రావడము? నేను చాలాసార్లు నీకు చెప్పాను కదా, ఒక్కసారి నాతో గుద్దించుకో అత్త, పండు ఊడి బయటకు వస్తుంది. అప్పుడు ఎలాంటి ఇంజెక్షన్స్ డాక్టర్తో పీకించుకోవాల్సిన అవసరం లేదని. కానీ నువ్వు నా మాట వింటే కదా, వచ్చావు కదా డాక్టర్ దగ్గరికి. ఉండు, డాక్టర్ నీకు సూది వేసి పండు పీకుతాడు, అప్పుడైతే వస్తావు కదా ఏడ్చుకుంటూ. సో అందుకనేసి నీకోసం అయితే నేను బెడ్ రెడీ చేస్తాను, వస్తాను, పడుకొని నిద్రపోతావు కదా, ఉండు నీ చున్నీతోనే నీకు బెడ్ వేస్తాను. వెళ్ళారు వెళ్ళారు, ఎంతసేపటికి రానే రావట్లేదు. ఉండు, రాగానే వీళ్ళని భయపెట్టేస్తాను నేను దాక్కుని. సరేలే, అత్త వచ్చేలోపు మనమైతే అత్త టింగురంగానే ఎక్కడికి వెళ్తే అక్కడికి handbag వేసుకుని వెళ్తుంది కదా, మరి హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో నేనైతే ఈరోజు మా అత్త handbag చూపించేస్తాను. బయట చూడ్డానికి మా అత్త handbag చాలా బాగుంది కదా, నాకు ఇలాంటి handbag తెప్పించుకుంటాను అత్తని అడిగి. ఇదేదో చేపట్టగానే చేతికి అందింది, చాలా పెద్దదిగా ఉంది. ఇంకోటి అలానే ఉంది. వెతికి వెతికి పెడుతుంటే లోపల ఏదో పెద్ద ట్రాజరీ దాక్కుని ఉన్నట్టు ఉంది. కానీ చూస్తే ఏమో మళ్ళీ టాబ్లెట్. ఎన్ని టాబ్లెట్స్ మెయింటైన్ చేస్తున్నావు అత్త? మేబీ నీ బాడీ వెనకాల రహస్యం టాబ్లెట్స్ ఏమో. నీలాగా చబ్బి కావాలంటే నేను కూడా టాబ్లెట్స్ మింగాలా? నాతో ట్రావెల్ చేయాలంటే ఈ మాత్రం స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టుకోవాలి అత్త, తప్పదు. లేకుంటే నేను పీకి పీకి పెడతాను కదా స్టిక్కర్స్, నీ ఫేస్ పైన ఉండవని జాగ్రత్తగా పెట్టుకున్నావు కదా, నాకు తెలుసులే. ఇదేదో దువ్వానా, దువ్వాన ఎందుకు పెట్టుకున్నావు అత్త? మళ్ళీ చూస్తే టాబ్లెట్. ఏంటో ఇది బ్యాగ్ ఉన్నట్టు లేదు, పెద్ద మెడికల్ షాప్ ఉన్నట్టుంది. మళ్ళీ ఏమో లోపల షాంపూ అంట. మా అత్త హెయిర్కి రహస్యం క్లినిక్ ప్లస్ షాంపూ కాదు కాదు, హెడ్ అండ్ షోల్డర్ షాంపూ. నా దెబ్బకి మా అమ్మే కాదు మా అత్త కూడా భయపడుతుంది, దువ్వానాలు పెట్టేసుకుంటుంది. ఇంకా పండ్లు పుచ్చిపోయినందుకు బ్రష్ పౌడర్ పెట్టుకునింది, టూత్ పౌడరు. అంతేలే, డాక్టర్ రేపు పండు పీకేస్తే వాటితో ఏం అవసరం ఉండదు, ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ వేసేస్తాడు కదా పండుకి, నాకు తెలుసు. నాకు దొరికింది మా అత్త ఫేస్కి రహస్యం ఏంటో, పాండ్స్ పౌడర్. సో ఇదండి మా అత్త handbag టూర్. ఏంటి handbag అంటే ఇవన్నీ ఉంటాయా అని అనుకుంటున్నారు కదా. మా అత్తకి నడుము నొప్పి, పన్ను నొప్పి ఉన్నాయి, వాటి టాబ్లెట్స్ లేండి అవన్నీ. పాపం డాక్టర్ చెప్పాడంట అత్తకు అన్ని పండ్లు గుచ్చిపోయాయని. చాక్లెట్స్ బిస్కెట్స్ అవన్నీ ఎక్కువ తినేసి మా అత్తకి ఇలా పండ్లన్నీ గుచ్చిపోయాయి. నేనైతే తిననాయో బాబోయ్, చాక్లెట్స్ బిస్కెట్స్ తింటే ఇంతలా పళ్ళు గుచ్చిపోతాయా? డాక్టర్ చెప్పేంత వరకు నాకు కూడా తెలియదు. మీరు తినకండి, లేకుంటే ఇలా అన్ని పండ్లు దెబ్బ తినేస్తాయి. చూడండి, అన్ని పండ్లు పోయాయంట, అన్ని పీకేసి రూట్ కెనాల్ చేయాలంట. నాకొద్దురా బాబోయ్, తీసుకున్నవే. ఓకేనండి, బాయ్. నేనైతే ఇంటికి వెళ్ళొస్తాను.